హాయ్ అండి, మీకు అంబ్రెల్లా కటింగ్ ఫ్రాక్ రాదు అన్న ఫీలింగ్ లేకుండా మంచిగా అంబ్రెల్లా కటింగ్ ఫ్రాక్ అయితే చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్, కటింగ్స్, స్టిచ్చింగ్స్ ఉంటాయి. ముందు ఇది వచ్చేసి 5 మీటర్ల లైనింగ్ తీసుకున్నాను. 5 మీటర్లు ఎందుకు అంటే 4 సరిపోతుంది. నేను కొంచెం ఎక్స్ట్రా తెచ్చుకున్నాను అనమాట. ముందు వచ్చేసి హ్యాండ్స్ కట్ చేశాను. హ్యాండ్స్ కూడా ఫుల్ హ్యాండ్స్ తను పెట్టమన్నది. నేను పైన కొంచెం అయినా వేయాలి కదా అని హాఫ్ కట్ చేశాను అనమాట. 5 ఇంచులు పొడవుతోటి హ్యాండ్స్ కట్ చేసేసాను. ఆ తర్వాత పైన బాడీ పార్ట్ అనమాట. చూడండి, 4 మడతలు హోల్ చేసేసి క్లోజ్ మన సైడ్ ఉండాలి, ఓపెన్ ఆపోజిట్లో ఉండాలి. 4 మడతలు హోల్ చేసి అలా పెట్టేసిన తర్వాత మొత్తం అవి 4 మడతలు ఉన్నాయన్నమాట. బాడీ పార్ట్ పొడవు ఎంత ఉందో చూసుకోండి. నాకు ఇది వచ్చేసి 15 ఇంచులు ఉంది ఖర్చులతోటి. 15 ఇంచులు పెట్టేసిన తర్వాత పైన చెస్ట్ లూజ్ కూడా ఎంత ఉందో చూసుకోండి, సరిపోతుంది. ఎంత ఉందో చూసుకున్న తర్వాత 22 ఇంచులు ఉంది. 22 ఇంచులు మనం డబుల్ ఫోల్డ్ చేసాం కాబట్టి 11 ఇంచులు పెడితే సరిపోతుంది. ఆ తర్వాత కింద సైడ్ కూడా మనకి ఎంతైతే ఉందో అక్కడ చూసి 2 ఇంచులు ఖర్చు కలుపుకొని ఇంకొక గుర్తు పెట్టేసుకోండి. పెట్టుకున్న తర్వాత పైన 5 ఇంచులకు ఒక మార్కు, కింద సంక డౌన్ 6 ఇంచులు. ఇక్కడ మనం ఇందాక మార్క్ వేసిన సక్కంగా బార్కి గీసేసుకొని సంక రౌండ్ తీసేసుకోండి. చూడండి ఎలాగా మెడ నెక్ వచ్చేసి 2.25 ఇంచులు తీస్తే సరిపోతుంది. చూడండి, ఇంకా అలా గీసుకున్న తర్వాత మధ్యలో అక్కడ ఒక టాకా పెట్టేసుకోండి గుర్తుకి. మన మెడ నెక్ దగ్గరకు ఒక టాకా పెట్టేసుకొని మొత్తం అక్కడ వరకు కట్ చేసేసుకోండి. ఆ తర్వాత ఫ్రంట్ బ్యాక్ రెండు బాడీ పార్ట్లోకి తీసాం కదా, రెండు వేరు వేరు చేసేసి మనకి వెనక నెక్ వచ్చేసి 7 ఇంచులు పెట్టేశాను. 7 ఇంచులు పెట్టి పైన 2 ఇంచులకి మనం మార్కేసి ఉన్నాం కదా, మొత్తం రౌండ్ చేసేసి రౌండ్ నెక్, తను రౌండ్ నెక్కే పెట్టమన్నది, వాళ్ళు చెప్పినట్టే కట్ చేశాను నేను. బ్యాక్ నెక్ అయిపోయింది. ఇది ఫ్రంట్ నెక్. ఫ్రంట్ నెక్ వచ్చేసి 6 ఇంచులు డీప్, 6 ఇంచులు పెట్టాను. ఫ్రంట్ వచ్చేసి కొంచెం ఫ్రింగ్స్ రావాలి కదా, కొంచెం అలాగా మనం ఎలా గీసుకుంటామో అలాగా అలా గీస్తే మంచిగా అలా కుట్టేస్తే బాగుంటుంది అన్నమాట. సంక తరుగు కూడా తీసేసుకోండి, పావు ఇంచు తీస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం వేసిన ఆ గుర్తు రెండో సైడ్కి రావాలి కదా, అలా పెట్టేసి మనం అలా పైన కొట్టా అలా నొక్కామంటే ఆ సైడ్ గుర్తు పడిపోతుంది. అప్పుడు పైన రెండు పక్కలు వేస్తే సరిపోతుంది. ఫ్రంట్ పైన బాడీ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు ఉన్న క్లాత్ మొత్తం 4 మడతలు తీసేసుకోండి. ఎలా అంటే సమోసా మోడల్లో వేసేసుకోండి. చూడండి, క్లోజ్ మన సైడ్ ఉండాలి, ఓపెన్ ఆపోజిట్లో ఉండాలి.
నేను ఇక్కడ లైనింగ్ ఎక్కువ తీసుకొచ్చాను, 4 మీటర్లు సరిపోతుంది, పెద్ద పిల్లలు అన్నమాట. ఇక్కడ ఇంకా పైన మన నడుము ఎంత ఉందో చూసుకొని దాన్ని 4 మడతలు హోల్ చేసేసి ఎంత ఉందో చూడండి. నాకు ఖర్చులతోటి సరిపోయింది, 8 ఇంచులు పెడితే సరిపోతుంది అనమాట. 8 ఇంచులు పెట్టాను. ఫ్రాక్ పొడవు వచ్చేసి 37 ఇంచులు. 37 ఇంచులకి 1 ఇంచు తగ్గించి 36 ఇంచులు పెట్టాను. కింద మనం హోల్ చేసినప్పుడు ఇంకొంచెం తగ్గిపోతుందిగా, సరిపోతుంది. ఇంకా పైన మనం నడుం దగ్గర కట్ చేసుకొని చుట్టూ రౌండ్ కట్ చేసేసుకోవాలి. అంబ్రెల్లా కటింగ్ ఫ్రాక్ కాబట్టి అక్కడ క్లోజ్ ఉంటుంది కదా, ఓపెన్ చేసేసి ఇక్కడ మనకి అతుకులు పడతాయి చూడండి. అంబ్రెల్లా కటింగ్ ఫ్రాక్ ఏటికైనా సరే కొంచెం అతుకు పడుతుంది. అది ఎటు వస్తుందో చూసుకొని అలా కట్ చేసుకోవాలి. దానికి ఎలా అయితే సరిపోతుందో అలాగా మనం జాయింట్ కోసం ఆ మిగిలిన క్లాత్కి అలా కట్ చేసుకోవాలి. చూడండి, కరెక్ట్గా సరిపోయింది. ఇంకా అది పక్కన పెట్టేసుకోండి. ఇంకా శారీ తీసుకోండి. ఇది వచ్చేసి శారీయే. ఆ పాప ఫుల్ ఫ్రాక్ అడిగిందనమాట. ఇప్పుడు చాలామంది ఫుల్ హ్యాండ్స్ పెట్టేస్తున్నారు, అంటే 23 ఇంచులు, 25 ఇంచులు అలా కింద కుచ్చు ఉండేటట్టు గాజుల దగ్గరకు అనమాట. చూడండి అలా ఎంత పొడవు ఉందో. నేను అమ్మాయి చూడలేదు కాబట్టి నేను ఊరికన్నా ఆ సైజు పెట్టాను అనమాట. 25 4 ఇంచులు వచ్చేసింది. అక్కడికి మనం బోర్గా పెట్టేసి 3 ఇంచులు డౌన్ చేసేసి బోర్కి ఇలా కట్ చేసేసుకోండి. మనం ఇందాక హ్యాండ్స్ కట్ చేసాం కదా, అక్కడ పైన కొంచెం దూరం వేస్తే సరిపోతుంది. తర్వాత హ్యాండ్స్కి లైనింగ్ వేయించుకోరనమాట. ఇప్పుడు ఇంక మనకి మనం back front back body part రెండు కట్ చేసుకోవాలి ముందు. చూడండి, ముందు అవి కట్ చేసాము అంటే సరిపోతుంది. అంటే క్లాత్ 6 మీటర్లు ఉందిలే శారీ, అందుకని చెప్పేసి ఫ్రీగానే ఉంటుంది అన్నమాట. తక్కువ ఉంటే కొంచెం అతుకులు వస్తాయి, ఇబ్బంది పడాలి. ఇక ఫ్రంట్ బ్యాక్ బాడీ అయిపోయింది, హ్యాండ్స్ అయిపోయింది. ఇంకా శారీ ఉన్నది మొత్తం 4 మడతలు హోల్డ్ చేసేసాను. శారీ బాగా పెద్దది వచ్చేసింది అనమాట. చూడండి, 4 మడతలు హోల్డ్ చేసిన తర్వాత ఇది కూడా క్లోజ్ మన సైడ్ ఉండాలి, ఓపెన్ చుట్టూ ఉండాలన్నమాట. ఇందాక చెప్పాను కదా నడుము ఎంత ఉందో, 8 ఇంచులు పెడితే సరిపోతుంది.
ఇది ఒక ఇంచు తగ్గించాలన్నమాట, ఎందుకంటే సాగుద్ది కాబట్టి. ఇంకా అక్కడ నుంచి ఇంకా ఫ్రాక్ ఎంత పొడవు ఉందో చూడండి. చూసిన తర్వాత 37 ఇంచులు చెప్పాను కదా, 38 ఇంచులు పెట్టానులే. ఇంకా అక్కడి నుంచి మనం పైన నడుం దగ్గర నుంచి చుట్టూ రౌండ్ చేయాలన్నమాట. మెయిన్ ఇక్కడ ఇదేనండి, కరెక్ట్గా రావాలి అంటే మనం అక్కడ పైన జరుపుకుంటూ చుట్టూ ఎంతైతే ఎట్లా ఉందో అలాగే చుట్టూ మార్కులు వేసుకుంటూ సెట్ చేసేసుకొని గుర్తులు వేసేసుకోవాలి. 38 ఇంచులు పెట్టాను పొడవు. పైన నడుం దగ్గర కట్ చేసిన తర్వాత మనం వేసిన మార్కులను బట్టి చుట్టూ ఇలా కట్ చేసుకోవాలి. చూడండి అసలు ఎంత ఇమ్మొచ్చిద్దో, ఎంత పెద్దదిగా వచ్చిద్దో చూడండి ఒకసారి. పైన పిన్ను పెట్టేసి అలా పైకానండి, ఎందుకంటే కొన్ని లూజ్ ఉండడం వల్ల చాలా హెచ్చు తగ్గులుగా వస్తాయన్నమాట. అలా అని కింద కట్ చేసామంటే నీట్గా వచ్చింది ఫ్రాక్. చూడండి ఎంత పెద్దది వచ్చిందో. అది డబుల్ హోల్ అనమాట. అదంతా ఒక సైడ్ది, ఇంకో సైడ్ రెండు హోల్ అనమాట. అవి అది అండి అంబ్రెల్లా కటింగ్ ఫ్రాక్ చాలా ఈజీగా కటింగు, మీకు ఎంత చేతగాని వాళ్ళైనా వస్తుందన్నమాట. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. బాయ్.